ఇవాళ ఒక మంచి డిజైన్తో అయితే నేను మీ ముందుకు వచ్చాను అనమాట. సో ఈ డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్గా కస్టమర్కి నచ్చిందనమాట. సో ఈ డిజైన్ అయితే నేను ఈ రెండు అయితే నిన్న నైట్ ఈవినింగ్ అయితే నేను స్టిచ్ చేశాను అనమాట. అంటే ఇవి రెండు స్టిచ్ చేసేసరికి నాకు ఆఫ్టర్నూన్ నుంచి అంటే మొత్తం ఒకేసారి 4-5 బ్లౌజులు అయితే నేను కట్ చేసేసుకొని రెండు బ్లౌజులు అయితే నేను ఈవినింగ్ 9:30 కల్లా ఈ బ్లౌజులు కుట్టేసి వచ్చేసాను అనమాట. సో ఎక్కడంటే అది నా షాప్ ఉంది కదా, అందులోనే నేను అన్ని అవుట్ఫిట్ చేసేసుకొని వచ్చేసాను. సో ఇప్పుడు ఇక్కడ నేను నిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, షార్ట్ వీడియోలో నేను బ్లౌజ్ అన్నీ ఎలా అంటే ఇన్ని బ్లౌజులు అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో తీసాను కదా. సో ఇదే బ్లౌజ్ ఆదితోటైతే నేను ఇలా మార్క్ చేసేసుకొని బ్లౌజులు అన్నీ ఒకసారి ముందైతే నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఏంటంటే ఇప్పుడు నేను ఒకటే అయితేనే మీకు శాంపిల్ కోసం అయితే చూపించాను. సో ఇవన్నీ ఒకే కస్టమర్వి అనమాట. సో కస్టమర్ వచ్చేసి తను ఇండియాలో అయితే ఉండదు, తను ఎక్కడో ఫారెన్లో ఉంటుందన్నమాట. వాళ్ళ రిలేటివ్స్ వచ్చేసి నా దగ్గర కుట్టించేసి వాళ్ళకి కొరియర్ చేస్తారనమాట. సో తను స్లీవ్లెస్ అలాగే 3/4 హ్యాండ్స్ అన్నీ మొత్తం అవుట్ఫిట్ చేసి కొరియర్ చేయమని చెప్పారని చెప్పేసి తను కస్టమర్ అయితే నా దగ్గరికి వచ్చి అయితే చేపించుకుందనమాట. సో ఇది వచ్చేసి కటోరీ బ్లౌజు, 2 బ్లౌజెస్ వచ్చేసి కటోరీ బ్లౌజు కుట్టమన్నారు. అలాగే ఫుల్ హ్యాండ్స్ తోటి ఫుల్ హ్యాండ్ అనమాట. ఇక ఎక్కడ మనకి నెట్ లేకుండా ఓన్లీ లైనింగ్ లేకుండా క్లాత్ తోటే అవుట్ఫిట్ చేయమన్నారు. సో ఇదైతే ఒకటి బ్లాక్ అనమాట. ఓన్లీ బ్లాక్కి వచ్చేసి ఫుల్ వర్క్ అయితే ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్, ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు. ఈ విధంగా అయితే నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్ అయితే కుట్టాను. ఒకటి ప్రిన్సెస్ కట్, ఒకటి వచ్చేసి స్లీవ్లెస్, ఇంకా రెండు వచ్చేసి కటోరీ బ్లౌజు, ఇంకా రెండు నార్మల్ క్రాస్ కటింగ్ అనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేశానంటే మనం ప్రిన్సెస్ కటింగ్కి వచ్చేసి ఫస్ట్ లైనింగ్ మనం కట్ చేస్తాం కదా లైనింగ్ క్లాత్ని, అది కట్ చేసుకున్న తర్వాత దానిపైన మెయిన్ క్లాత్ పెట్టేసుకొని ఒకసారి లైనింగ్ మీద కుట్టేసేసుకొని మళ్ళీ మనం లైనింగ్ రెండు జాయింట్ చేసి కుట్టామంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఈ బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టేసి ఇలా బోట్ నెక్ పెట్టాను. బ్యాక్ సైడ్ అయితే ఫుల్ డీప్, హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ అనమాట, హాఫ్ స్లీవ్లెస్ అనమాట. సో చూసారు కదా, ఇది బ్లౌజ్, ఇది బ్లాక్, రెండు బ్లాక్ బ్లౌజ్ అనమాట. సో ఈ రెండు బ్లాక్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉంది. సో సైడ్ నేను ఇక్కడ ఓవర్లాక్ చేయకుండా నా దగ్గర మిషన్ ఉంది కదా, ఆ మిషన్ తోటి నేను ఇక్కడ వైట్ దారంతో ఇక్కడ సైడ్ అయితే ఓవర్లాక్ లాగే ఈ విధంగా నా మిషన్ తోటి అయితే చేశాను. ఇది వచ్చేసి నార్మల్గా నేను మిషన్ కుట్టేది అనమాట. ఇది వచ్చేసి అన్నిటికీ యూజ్ చేస్తాను. ఇది పీకోకి, శారీకి, ఇంకా అలాగే ఇక్కడ చూసారు కదా రెడ్ కలర్లో ఉన్నది వచ్చేసి బటన్స్కి యూజ్ చేసుకోవచ్చు. అక్కడ లైన్ డాట్స్ ఉన్నది వచ్చేసి మెయిన్ కుట్టేదనమాట, అది నార్మల్గా వాడేది. ఇక్కడ 0 నుంచి 4 నెంబర్కి పెడితే మనకి డిజైన్ అనేది వస్తుంది అనమాట. అలా మార్చుకోవాలి. సో ఆ మిషన్ తోటి అయితే నేను ఇలా ఓవర్లాక్ లాగా సైడ్లో అయితే చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్లీవ్లెస్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వీనెక్ ఇవ్వమన్నారు. అండ్ డీప్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ పెట్టమన్నారు అనమాట. ఇది వచ్చేసి టోటల్గా మొత్తం అంతా స్లీవ్లెస్, ఇంకా ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి వీనెక్ అనమాట. సో అలా అయితే నేను కట్ చేసుకొని అది అవుట్ఫిట్ చేస్తున్నాను. సో ఇక్కడ మిగిలిపోయిన క్లాత్ తోటి అయితే నేను ఒక బౌ అయితే కుట్టాను అనమాట. సో బ్లౌజ్లో మిగిలిపోయి ఉంటుంది కదా, బ్లౌజ్ వచ్చేసి మొత్తం అంతా ప్యూర్ షార్టిన్ క్లాత్ అనమాట. క్లాత్ వచ్చేసి బ్లౌజు, శారీ కూడా అంతే, శారీలో బ్లౌజ్ అది, శారీకి స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. సో మిగిలిపోయింది కాబట్టి నేను ఇలా బౌ ఇచ్చాను. నేను ఇంతకుముందు ప్రతి ఒక్క బేబీ డ్రెస్కి అయితే మీకు వెళ్ళి చెక్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్లో అయితే నేనైతే ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి, ఫుల్ వీడియో ఒకటి పెట్టానమాట. ఇలా ప్రతి ఒక్క డ్రెస్కి బౌ అయితే నేను కుట్టి పిల్లలకి అటాచ్ చేసి ఇస్తానమాట డిజైన్ అలాగా. సో ఇప్పుడు నేను ఈ బౌ అనేది క్లాత్ మిగిలిపోయింది కాబట్టి ఇక్కడ బ్లౌజ్కి డిజైన్ అనమాట ఇలా నేను స్టిచ్ చేశాను. సో ఇదైతే మనం చేత్తోనే చేసుకోవాలి ఈ బౌ అనేది, చాలా ఈజీ కూడా. మీకు ఇది కావాలి అని బౌ కావాలని కనుక కమెంట్ చేశారంటే నేను మీకైతే ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇక్కడ నేను మిగిలిపోయి ఉంటుంది కదా ఆ క్లాత్ని అయితే ఇక్కడ ఈ విధంగా అయితే బౌలాగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ చేత్తోనే కుట్టుకోవాలి దీన్ని, మిషన్ మీద అయితే చేయకూడదు, ఓన్లీ మొత్తం చేత్తోనే చేయొచ్చు. ఇలా క్రాస్గా వేస్తే మాత్రం మనకి బాగుంటుంది. దీన్ని రిమూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ మనం అటాచ్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇష్టం లేకపోతే రిమూవ్ చేసుకోవచ్చు, హెయిర్కి యూజ్ చేసుకోవచ్చు పిల్లలకి లేదా పెద్దవాళ్ళకి, మీడియం వాళ్ళకి. లేదనుకుంటే మనం బ్లౌజ్కి ఇలా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను అలా కుడతాను ప్రతి ఒక్కదానికి, డ్రెస్కైనా సరే బ్లౌజ్కైనా సరే రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఇస్తానమాట. ఎవరి చాయిస్ అయితే వాళ్ళు అలా పెట్టుకోవచ్చు కదా. సో అందుకోసం అయితే నేను అలా చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అంటే ఫ్రంట్కి వచ్చేసి నేను మనం క్రాస్ కట్కి షేప్ పట్టి పెడతాం కదా, అలా పట్టి పెట్టేసి ఓన్లీ ఒక్కటే మనం ప్రిన్సెస్ కట్ పెడతాం కదా, అలా ఒక్కటి మాత్రమే నేను చేశాను అనమాట. అది ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అయితే దీనికి అస్సలు లేదు, మొత్తం అంతా స్లీవ్లెస్ అనమాట. చూసారు కదా, కలర్ అయితే చాలా బాగుంది. అలాగే క్లాత్ మెయిన్ ఏంటంటే ఇక్కడ షార్టిన్ శారీ అనమాట, సాటిన్ క్లాత్లో సేమ్ అందులోనే బ్లౌజ్ ఇచ్చారు. మొత్తం అంతా స్టోన్ వర్క్ ఇచ్చారు కాబట్టి నేను ఆపోజిట్లో థ్రెడ్ అయితే వేసాను, సేమ్ కలర్ సెట్ అయింది. సో అలా వేసిన తర్వాత మొత్తం బ్లౌజ్ అయితే అవుట్ఫిట్ అయితే ఈ విధంగా ఉంది. సో చూసారు కదా ఎంత బాగుందో కదా. సో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇది టోటల్ బ్లౌజ్ లుక్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఓకే, ఎందుకంటే నేను ఇక్కడ ఇటు పెట్టాను కదా బ్లౌజ్ స్టాండ్ వచ్చేసి, అది బ్యాక్ పెట్టే మనకి ఎక్కువ డీప్ ఉంది కాబట్టి సెట్ అవ్వదు. సో అందుకోసం అని చెప్పి నేను ఈ విధంగా అయితే ఇక్కడ పెట్టాను అనమాట. సో చూసారు కదా ఇది బ్లౌజు ఎలా ఉంది, కమెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంత కష్టపడి కుట్టి మీకు వీడియో చేసి పెడుతున్నాను కదా, కమెంట్ అయితే చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్.